మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా Tangallapalli Mandal Jillella గ్రామంలోని గరిపెల్లి ఆంజనేయ దేవాలయంలో బలగం సినిమా దర్శకుడు Yeldandi Venu ఆంజనేయ స్వామిని దర్శించుకొని అభిషేకం చేశారు. తన మొదటి సినిమా బలగం క్లాప్ ఇదే ఆలయం వద్ద మొదలు పట్టాను అని Jillella గ్రామంలో బలగం చిత్రీకరణను గుర్తు చేసుకున్నారు. గ్రామ ప్రజలు అందరూ నాకు సహకరించారు అని అందరి గ్రామస్తులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ యూత్ నాయకులు ఉడుతల తిరుపతి, బొడ్డు శ్రీధర్, రాజు గౌడ్, పృథ్వీ, పరశురాం తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.